క్షీరాన్నము లేదా పరమాన్నముల గురించి తెలుసుకుందాం. మామూలు బియ్యం యథాతథంగా అన్నం వండుకున్నప్పుడు దానిని తినాలంటే అనుపానంగా కూరలు, పప్పు, చారు, పచ్చడి, ఉప్పు, కారము, పెరుగు మొదలైన పదార్థాలు తప్పనిసరిగా అవసరమవుతాయి. ఒట్టి అన్నాన్ని తినలేము. అదే బెల్లము లేదా చక్కెరతో వండిన పరమాన్నానికి ఈ కూరలు, చారులు, ఉప్పు, కారాలు జోడించవలసిన పని లేదు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యముల వంటి ఉప్పు కారాలు కలసిన కూరలు పచ్చళ్లతో కలిసిపోయినప్పుడు అన్నము యొక్క అనగా ఆత్మ యొక్క ప్రాముఖ్యత తగ్గిపోయి ఉంటుంది. అలా కాకుండా ఈ అన్నములో బెల్లము కలిపినప్పుడు ఇది పరమాన్నమవుతుంది. పరమ అంటే గొప్పది అని భావం. మామూలు ఆత్మగలవాడు జీవుడయ్యాడు. విశ్వమంతా నిండి ఉన్న గొప్ప ఆత్మగలవాడు పరమ ఆత్మ కలిగిన పరమాత్ముడయ్యాడు.